Hello hi welcome to M V F. So ఈరోజు వీడియోకి వచ్చేసి నా న్యూ tripod అయితే చూపిస్తున్నాను. tripod యూజువల్గా ఒక త్రీ స్టాండ్స్ వేలో ఉంటుంది కదా, సో అది చాలామందికి తెలుసు. బట్ రీసెంట్గా అయితే, రీసెంట్గా అని కాదు, ఇలాంటిది చాలా బాగుంటుంది అనమాట ఈ డిజైన్ కూడా. సో ఎప్పటి నుంచో తీసుకోవాలని అనుకుంటున్నాను, ఇది తీసుకున్నాను. ఎవరికైనా వీడియో హెల్ప్ఫుల్ అయితే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. ఇది ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి, flipcart అమెజాన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మనకి ఫోన్ పెట్టే ఏరియా వచ్చేసి కంప్లీట్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కూడా రొటేట్ అవుతుందన్నమాట. చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. అంటే లైట్ ఏదైనా ఫిక్స్ చేసుకుందామన్నా కానీ స్టడీ టేబుల్కి అట్లా బాగుంటుంది. నేనైతే అందాక మిషన్ అది ఉంది కదా, మిషన్కి ఫిక్స్ చేశాను. అండ్ వాల్స్ ఫ్లాట్గా ఏమన్నా సెల్ఫ్లో వాల్స్కి అట్లా కూడా మనం పెట్టుకోవచ్చు. వుడ్ టేబుల్స్ ఎక్కడున్నా వాటికి కూడా పెట్టుకోవచ్చు. అండ్ ప్లాస్టిక్ వేర్ కూడా వాటికి కూడా పెట్టుకోవచ్చు. అన్నిటికీ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సో మనం స్ట్రైట్గా నుంచి ఏదైనా వీడియో తీయాలంటే ఇలాగా మనం స్ట్రైట్గా కూడా పెట్టుకోవచ్చు. అండ్ హైట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, అండ్ ఫ్లాట్గా ఏదన్నా ఒక స్టడీ చదువుకోవాలి, లేకపోతే ఏదైనా ఫ్లాట్గా వీడియో చేయాలి, కుకింగ్ వీడియోస్ చేయాలి, ఇలాంటి వాటికి కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో రొటేట్ అవుతుంది కాబట్టి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. యూజువల్గా దీనికి తక్కువ స్పేస్ అయితే పడుతుందన్నమాట. జస్ట్ ఫిక్స్ చేసుకునే దగ్గర స్టెప్ ఆన్ ఉంటే రిమైనింగ్ అంతా కూడా బాగుంటుంది. ఈ త్రీ స్టాండ్ ఉన్నది ఏంటంటే అది స్టాండ్ పెట్టడానికి కొంచెం ప్లేస్ కావాల్సి ఉంటుంది అనమాట. దీనికైతే అలా ఉండదు. అండ్ ఫోన్ కూడా స్కిడ్ అయ్యే ఛాన్స్ లేదండి, చాలా బాగా ఫిట్ అయింది. నా ముందున్న tripod అయితే స్కిడ్ అయ్యేది, స్టర్రీగా ఉండేది కాదు. లాస్ట్ చూ చూసారు కదా, కంప్లీట్గా ఇది మనం ఫ్లాట్గా ఏదైనా వీడియో తీయాలంటే ఇలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ దీనికి కెమెరా కనుకుంటా వేరేది ఎక్స్ట్రా ఇచ్చారు. అండ్ కెమెరా యూజ్ చేయను కాబట్టి మోస్ట్లీ ఇది పక్కన పెట్టేసేయాలి. ఫోన్కి కెమెరాకి ఇలా రెండు ఇచ్చారనమాట. సో ఇది ఏ కంపెనీ నుంచి నేను తీసుకున్నాను అనేది అయితే ఇక్కడ డిస్క్రిప్షన్లో ఉంది. ఇంకా డీటెయిల్డ్గా వీడియో చేయాలంటే కూడా చెప్పండి, నేను పార్ట్ టు పార్ట్ తీయడానికి కూడా ట్రై చేస్తాను. సబ్టోన్ అంట ఇది. I think మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Please subscribe my channel.